Anakapalli జిల్లా అనకాపల్లి జీవీఎంసీ 82 వార్డ్ గాంధీనగరంలో వైసీపీ రాష్ట్ర యువజన విభాగం కార్యదర్శి పలకా రవి ఆధ్వర్యంలో తన ఇంటి వద్ద వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి నియోజకవర్గ YCP incharge Malasala Bharat Kumar, YCP పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ ని పలకా రవి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు సాలువా కప్పి గజమాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం సమావేశంలో పాల్గొన్న నేతల సలహాలు, సూచనలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలకా రవి మాట్లాడుతూ, గత ఎన్నికల్లో మనమంతా శ్రమించి ఏ విధంగా అయితే అమర్నాథ్ గారిని గెలిపించుకున్నామో ఇప్పుడు భరత్ని కూడా అదే విధంగా గెలిపించుకోవాలన్నారు. అలాగే అమర్నాథ్ గారు గెలిచిన తర్వాత ప్రతి ఒక్క నాయకుడిని, కార్యకర్తని ఏ విధంగా అయితే ఆదరించారో అదే విధంగా మీరు కూడా ఆదరించాలని భరత్ని కోరారు. అదేవిధంగా మలసాల భరత్ మాట్లాడుతూ, ఈ రోజు ఇదొక ఆత్మీయ సమావేశంలా కాకుండా విజయోత్సవ సభలా ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు. మీరు నాపై చూపిస్తున్న ప్రేమ, ఆప్యాయతలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే మీరు చెప్పిన సలహాలు, సూచనల మేరకు అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తానని, మనమంతా సమన్వయం పాటించి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని, రానున్న ఎన్నికల్లో వైసీపీ విజయంలో కీలక పాత్ర పోషించాలని పేర్కొన్నారు. అలాగే ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క నాయకుడికి ప్రత్యేక గుర్తింపు ఉంటుందనేది నేను అందరినీ గుర్తు చేసుకుంటానన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, పలకా రవి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చాం నాకు తెలిసింది ఈ 30 ఇయర్స్లోని 2,50,000 గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చింది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి. కరోనా తీసిగా ఇండియా మొత్తం మీద ఇలాంటి మంచి కార్యక్రమం 30 లక్షలు ఇల్లు ఇచ్చింది కూడా ఇండియాలో జగన్మోహన్ రెడ్డే సైట్లు ఇచ్చింది. ఇవన్నీ అంటే ఆల్రెడీ సాంప్రదాయ ఓట్ బ్యాంక్ అంటారు కదా, వీళ్ళకి 40, టీడీపీకి 40, మనకు 40 ఉంది. న్యూట్రల్గా ఉన్నది 10%. ఈ 10% ఎవరంటే ఈనాడు
కార్యక్రమాన్ని అంటే ఆత్మీయ సమావేశం అన్నట్టుగా కాకుండా ఇదేదో విజయోత్సవ సభలా నిర్వహించి మీ అందరూ ప్రత్యేకంగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఏ సమస్యలైతే మీ అందరూ తెలియజేశారో వాటన్నిటిని మనందరమే ఒక కుటుంబ సభ్యుల్లాగా సమన్వయంగా అందరం కలిసి వాటిని చక్కదిద్దుకునేదానికి నా వైపు నుంచి 100% సహకారం, సపోర్ట్ ఉంటుంది. దానికి మనందరం కలిసి ఒక కుటుంబ సమస్యలా తీసుకుని వీటన్నిటిని ఎవరు కావాలని చేయరు. ఏమైనా పొరపాట్లు జరిగినా కానీ ఎవరు కూడా కావాలని చేయరు. ఎవరిపైన ప్రత్యేకంగా టార్గెట్ పెట్టి చేసినటువంటి సమస్యలు ఏవి కాదు ఇవన్నీ. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వచ్చిన తర్వాత ఈ సచివాలయ వ్యవస్థ కానీ వాలంటరీ వ్యవస్థ కానీ వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలకి గుర్తింపు లేదనేది ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు వినిపించే ప్రధాన సమస్య అన్నమాట ఇది. దీనికి జగన్మోహన్ రెడ్డి గారే పరిష్కారం చెప్తారు. అదే కాకుండా ఈ రానున్న రోజుల్లో నా వైపు నుంచి కూడా, అంటే నేను మీ అందరికీ తెలుసు, రాజకీయాల్లోకి డబ్బు సంపాదించడానికైతే రాలేదు. నేను రోజు దేవుణ్ణి కూడా నాకుండే సమయాన్ని బాగా ఉపయోగించుకునేలా చూడండి, నాకు మంచి ఎనర్జీ ఇవ్వండి అని కోరుకుంటాను. కానీ నాకు ఇంత డబ్బులు వచ్చేలాగా ఇవ్వండి కానీ ఇలా లాటరీలో పలకాలని అలా కోరుకోను. మనకున్న సమయాన్ని బాగా ఉపయోగించుకోవాలని కోరుకుంటాను. కాబట్టి మీ అందరూ అది గమనించి ప్రతి కార్యకర్తకి న్యాయం జరిగేలాగా, ప్రతి కార్యకర్తకి గుర్తింపు ఉండేలాగా, ఏమైనా పొరపాట్లు జరుగున్నా కానీ అవేమీ రిపీట్ అవ్వకుండా మీరు చాలా ఓపెన్గా చెప్పారు కాబట్టి ప్రతి ఒక్కరిని గుర్తించుకున్నా నేను. ప్రతి ఒక్కరి సమస్య కూడా గుర్తుంది, అందుకే పేర్లతో సహా చెప్పగలిగాను ఇప్పుడు. కాబట్టి అందరం కలిసికట్టుగా పనిచేసుకొని రానున్న రోజుల్లో ఏ విధంగానైతే ఈ పాజిటివ్ వే వెళ్తుందో, 2019 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారి వేవ్ ఎలాగైతే వెళ్తుందో, గత వారం రోజుల నుంచి కూడా అనకాపల్లిలో మనం గెలిచే వేవ్ ఏ విధంగా అయితే నడుస్తుందో దీన్ని మీరందరూ కలిసికట్టుగా పనిచేసి ఇంకా పెంచే ప్రయత్నం చేయండి. నేను కూడా నా వైపు నుంచి మీ అందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. మరొకసారి భరోసా ఇస్తున్నాను మీ అందరికీ కూడా, అంటే గెలిచే ముందు ఒక మాట, గెలిచిన తర్వాత ఒక మాట అన్నట్టు కాకుండా అందరికీ ఎప్పుడూ ఈ 3 నెలల నుంచి ఏ విధంగా అయితే అందరికీ రెస్పాన్స్ కానీ, గౌరవం కానీ, గుర్తింపు కానీ ఏ విధంగానైతే మీరు నా వైపు నుంచి చూస్తున్నారో అదే రానున్న రోజుల్లో కూడా ఉంటుంది. ఇందులో ఎటువంటి మార్పు ఉండదు. మీ అందరూ ఈ సమావేశంలో తెలియపరిచారు కాబట్టి తప్పకుండా మరొక్కసారి ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికు గుర్తింపు ఉంటుంది. ఎవరికి అన్యాయం జరగనుకును నా వైపు నుంచి నేను దానికి పూర్తిగా సహకరిస్తాను మీ అందరికీ.
అందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సమావేశం తాలూకా ముఖ్య ఉద్దేశం ప్రధానంగా మన మలసాల భరత్ కుమార్ గారికి అనకాపల్లి నియోజకవర్గ
అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్తగా ప్రకటించిన తర్వాత మన ఇంటికి, మన ప్రాంతానికి గౌరవార్థంగా ఈ సందర్భంగా మనందరి తరపున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ అందరూ కూడా ఒకసారి చప్పట్లతో. మరి మనందరికీ తెలిసిన విషయమే, మలసాల భరత్ కుమార్ గారు విద్యావంతులు, యువకులు, వ్యాపార రంగంలో సక్సెస్ సాధించిన వ్యక్తి.
అదేవిధంగా భరత్ కుమార్ గారి కుటుంబ సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి అనకాపల్లి నియోజకవర్గంలో ఎంపీపీగా, జడ్పీటీసీగా, నాగేశ్వర మాస్టర్ గారు అనకాపల్లి మండలానికి ఎంపీపీగా, ఆర్ఈసీఎస్ చైర్మన్గా, ఏఎస్పేటలో గ్రామీణ సర్పంచ్గా, అదేవిధంగా విశాఖ డైరీ డైరెక్టర్గా ఎన్నో పదవులు అనుభవించి ప్రజా జీవితంలో సుదీర్ఘంగా ఉన్నటువంటి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి రమణరావు గారు చేసినటువంటి వ్యక్తి. సో ఇటువంటి ఒక వ్యక్తికి అనుభవం కలిగినటువంటి కుటుంబం నుంచి వ్యక్తికి ఈ రకంగా ఇవ్వడం అనేది హృదయపూర్వకంగా స్వాగతిస్తూ, ఈ ప్రధానంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక ప్రాంతానికి నాయకత్వం చేసిన వాళ్ళు, ఒక కొంతమంది ప్రజల్ని ప్రభావితం చేసిన వ్యక్తులే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ కూడా మనం ప్రతి కుటుంబానికి వెళ్ళి ఓటు అడిగే అర్హత ఉన్నప్పటికీ కూడా ఈ రానున్న ఎన్నికల సమరంలో ఎన్నికలు చేసే ఈ 45 రోజుల సమరమే మన విజయానికి నాంది పలుకుతాం. మనం చేశాం కదా, రాష్ట్ర ప్రభుత్వం చేసింది కదా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసింది కదా, గుడివాడ అమర్నాథ్ గారి సారథ్యంలో ఈరోజు అనకాపల్లి నియోజకవర్గంలో అనకాపల్లి మండలంలో 150 కోట్లతో అభివృద్ధి చెందింది, అనకాపల్లి టౌన్లో 100 కోట్లతో అభివృద్ధి చెందింది, కసింకోట మండలంలో 60 కోట్లతో అభివృద్ధి చెందింది. అభివృద్ధి పదంలో పూర్తి స్థాయిలో ఉన్నప్పుడు కూడా వెల్నెస్ సెంటర్లు కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్లు కానీ, అర్బన్ హెల్త్ సెంటర్లు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, సచివాలయాలు కానీ, కళ్యాణ మండపాలు కానీ, నాడు నేడు కింద మొత్తం 167 స్కూల్స్ ఉంటే అందులో 137 స్కూల్స్ రెనోవేషన్ జరిగాయి. సంక్షేమ పథకాల గురించి మనం చెప్పవలసిన లేదు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తకి భరోసా, కష్టపడుతున్నాడు క్షేత్రస్థాయిలో కార్యకర్త, ఆయన అందరూ కూడా ఏంటంటే మీకు డైరెక్ట్గా మిమ్మల్ని నుంచి మెప్పు పొందాలా, మీ దగ్గర ఒక గుర్తింపు ఉండాలా, రేపొద్దున భవిష్యత్తులో అటేపు ఓటమి పాలైనటువంటి ఒక వ్యక్తికి, అంటే ఎంతో వివాదాస్పదమైనటువంటి అనకాపల్లి నియోజకవర్గంలో అటేపు ఎవరైతే ఓటమి పొందారో అది మీ అందరికీ కూడా చెప్పలేదు. ఈ 45 రోజులు కూడా మేము పోరాటం చేస్తాం, క్షేత్రస్థాయిలో ఓటర్ని ప్రభావితం చేస్తాం, తీసుకెళ్లి ఓటు వేస్తాం. మీరు మాకు ఇచ్చే భరోసా ఏ రకమైనటువంటి ఐడెంటిఫికేషన్ వస్తుంది, ఏ రకమైనటువంటి మీరు మాకు ధైర్యం కావాలి, మాకు భరోసా కావాలి. ఒక నాయకత్వాన్ని మిమ్మల్ని నమ్ముకొని, మీ నాయకత్వాన్ని నమ్ముకొని ఈ 45 రోజులు కూడా 24 గంటలు కూడా మీరు కష్టపడి మీ విజయానికి దోహదం చేసి మిమ్మల్ని చట్టసభ పంపిస్తా అని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తాం. కాబట్టి సోదరులారా, మీ యొక్క అభిప్రాయాలు ఏమైనా ఉంటాయో, కార్యకర్తలు ఎవరైతే ఏమన్నా మీ తాలూకా ఈ యొక్క ఎలక్షన్ సందర్భంగా మీరు పనిచేయడానికి ఏమన్నా ఆటంకాలున్నా మీరు మంచి సూచనలు సలహాలు ఇవ్వండి. ఒక మంచి సూచనలు సలహాలు మీరు ఇచ్చినట్టయితే దానికి అనుగుణంగా భరత్ కుమార్ గారు నడుచుకుంటారు. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మనం పబ్లిక్ మీటింగ్ కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభావితం చేయడానికనో, ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అమర్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమం చేసి ఓటాడడం కాదు, మనం అంతా ఓటు వేయించిన సైన్యం.
ఈ 45 రోజులు కూడా పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో ఓటర్ను ప్రభావితం చేసిన సైన్యం. కాబట్టి ఏ రకంగా చేస్తే మనం ఈ యొక్క 45 రోజుల పాటు 259 బూతులు ఉన్నాయి మన అనకాపల్లి నియోజకవర్గం. క్షేత్రస్థాయిలో ఓటర్ని ఏ రకంగా ప్రభావితం చేయాలి, బూత్ స్థాయిలో ఏ రకంగా మనం ప్రభావితం చేయాలనేటువంటిది మీ సూచనలు సలహాలు మీరు ఇచ్చినట్టయితే తదనుగుణంగా భర్త గారు కూడా వారికి సందేశాన్ని ఇస్తారు. కాబట్టి ముందుగా ఎవరైతే మాట్లాడదలుచుకున్నారో అని అందరూ కూడా ఒక